ఫ్రెండ్స్, అమ్మ మాటకి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, నేను ట్రిప్ వెళ్తున్నాను. నేను అందుకే డ్రెస్సులు అయితే కొనుక్కున్నాను. చాలా ఫ్రీగా, చాలా చక్కగా. అలాగే ప్యాంటు, చున్నీ అన్నీ వచ్చాయి. చాలా అవైలబుల్గా, చాలా చక్కగా ఉన్నాయి, కంఫర్ట్గా అనమాట. మీరే చూసుకోండి, చాలా పెద్దగా ఉన్నాయి, గాలి బాగా వేస్తుంది. ఇవి మూడు ఒక ప్యాక్లోనే వస్తాయన్నమాట మనకి. 179 రూపీసే పడింది ఒకటి. చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఎవరైనా కొనుక్కోవచ్చు. ఎవరైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇలా డ్రెస్సులు వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి నేనైతే కొనుక్కున్నాను. ఇది ప్రమోషన్ వీడియో కాదు, నేను మీ అందరికి చూపించాలా, నేను వీడియో చేసుకోవాలా, నాకు యూస్ వెళ్ళాలనేసి అయితే నేనైతే పెట్టాను. ఇలా అయితే ఈ బ్యాగ్లో నేను బట్టలు సర్దుకుంటున్నాను చక్కగా. కంపల్సరిగా మనం ట్రిప్ వెళ్ళేటప్పుడు ఇవైతే ఏవేవి తీసుకెళ్లాలో అన్నీ మీకు చూపిస్తున్నాను, చక్కగా చూసేయండి ఫ్రెండ్స్. ఇదన్నమాట. ఇంకా ఎక్కువగా మాట్లాడను, మళ్ళీ ఏమైనా అనుకుంటారు ఫ్రెండ్స్ అందరూ, అందుకని ఎక్కువ మాట్లాడను. స్వాగతం అమ్మ మాటకి సుస్వాగతం. ఇకపోతే మన వెయిట్ లాస్ ఆంటీ గారు, అదే మన వంటలక్క పెరుగు పచ్చడి ఆంటీ గారు వెయిట్ లాసు 61 కేజీ వెయిట్ లాస్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ జిమ్లోకి జాయిన్ అవుతున్నారన్నమాట. అలాగే వాక్ చేస్తున్నారు, పొద్దున్నే వెళ్ళి మెడిటేషన్ చేస్తున్నారు, వాక్ చేస్తున్నారు, అలాగే యోగా కూడా చేస్తున్నారు. కానీ తగ్గట్లేదు కాబట్టి మళ్ళీ నేను జిమ్లోకి జాయిన్ అవ్వాలి. నేనైతే మెయింటెనెన్స్ డైట్లో ఉన్నాను. ప్రతిరోజు బిర్యానీ తింటూ ఉంటాను, ప్రతిరోజు మటన్ కర్రీ తింటాను, చికెన్ జాయింట్ తింటాను, చిల్లీ చికెన్ తింటాను, ఎగ్ తింటాను, ఎగ్ ఆమ్లెట్ తింటాను, అన్నీ తింటాను. మళ్ళీ నేనైతే నాకు మళ్ళీ ఆ మేడం గారు పూలదండ వేసి పూలు పండ్లన్నీ పెట్టి, రండి మీరు రాలేదంటే నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, మీరు మళ్ళీ వెయిట్ లాస్కు రండి అని అయితే నన్ను ఆదరించి నన్నైతే పిలిచారు. అందుకని నేను మళ్ళీ వెళ్తున్నాను. అందుకే ఈరోజు అయితే నేను చక్కగా చికెన్ బిర్యానీ అయితే చక్కగా తినేస్తున్నాను. మళ్ళీ వెయిట్ లాస్కి వెళ్ళాలా కదా, మళ్ళీ డైట్లోకి వెళ్ళాలా. ఆహాహాహా, నేను చేసినట్టుగా ఎవ్వరు చేయరు కదమ్మా. అవునమ్మా, నువ్వు చేసినట్లుగా బిర్యానీ మా ఇంట్లో ఫ్రెండ్స్ చేసినట్లు, మా అమ్మగారు చేసినట్లు ఎవ్వరూ బిర్యానీ చేయరు. అసలు ప్రపంచంలోనే దొరకదు ఇలాంటి బిర్యానీ. కానీ మేము ముగ్గురమే నలుగురమే తింటామన్నమాట. ప్రపంచం అంతా చూస్తూ ఉంటుంది మా బిర్యానీ, మేమే తింటూ ఉంటాము. ఇలాంటి బిర్యానీ ఎక్కడా దొరకదు. మేమే మా చేతితో నోట్లో పెట్టేసి కడుపులో వెళ్ళేసి రేపు అవతలేసేస్తామన్నమాట. ఇదన్నమాట మా బిర్యానీ.
మేము మాత్రమే చేస్తాము. మా అమ్మ అయితే చాలా చక్కగా చేస్తుంది బిర్యానీ. అబ్బా ఏమ్మా ఇంత టేస్ట్ వచ్చేసింది ఈరోజు, భలే ఉందమ్మా బిర్యానీ, ఎంత చక్కగా ఉందో. అబ్బా భలే టేస్ట్ వచ్చిందమ్మా. మరి ఈ 5-6 సంవత్సరాలు చేస్తున్న బిర్యానీ టేస్ట్ లేదు, ఈరోజు ఒక్కరోజు చేసిన బిర్యానీ టేస్ట్ వచ్చింది అమ్మా. ఈరోజు ఒక్కరోజే చేసింది కాదు, ప్రతిరోజు బాగుంటుంది, ప్రతిరోజు బాగుంటుంది. పప్పు చేసినా చాలా టేస్టు, రోటి పచ్చడి చేసినా చాలా బాగుంటుంది. అబ్బా అదిరిపోతుంది అబ్బా టేస్టు అనే మీలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళ వీడియోలు చూసి సొంగ కార్చుకుంటూ ఇక్కడ తిని లావు అయిపోతున్నాం కాబట్టి నాకు నేను కొట్టుకోవాలన్నమాట. ఏం చేయలేను పరిస్థితిలో ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ మన వెయిట్ లాస్ గారి ఆంటీ గారు వీడియో. ఈరోజు మళ్ళీ జాయిన్ అవుతున్నారు వెయిట్ లాస్ కాబట్టి ఈరోజు చక్కగా బిర్యానీ అయితే వండుకొని తినేశారు. ఇది అమ్మ మాట, ఇది మన పెరుగు పచ్చడి ఆంటీ గారి మాట తరపున నేనైతే స్వాగతం సుస్వాగతం చెప్తూ, మన మాట నచ్చినట్టుగా అయితే మీరు ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మన సిస్టరు వాళ్ళు చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కామెంట్లు పెడితే ఎవ్వరికీ ఆరోగ్యం చెడకుండా సంతోషంగా ఉంటారు. మీరు కూడా ఎక్కడున్నా సంతోషంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.